అంటే భావనే దేశభక్తి.
జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అనేటటువంటి
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నమస్తే బిందు జగదేక చక్షుషే జగత్ ప్రసూతి స్థితి నాశహేతువే దయామయాయి త్రిపురాత్మక దారిణే విరించి నారాయణే శంకరాత్మక. అంటే ఆదిత్య హృదయం, మన ఆదిత్య హృదయం దేనికంటే రాముడు యుద్ధ సమయంలో ముమ్మారు రాముడు యుద్ధ సమయంలో రావణుడిని, అంటే రావణుడు ఎంత గొప్పవాడంటే శివుణ్ణి, అంటే పంచభూతాల్ని కూడా తన ఆధీనంలో తెచ్చుకోగలిగే వ్యక్తి రావణాసురుడు. రావణాసురుడు మహా రావణాసురుడు ఎలాంటి అంటే శివభక్తుల్లో మహా ఆధ్యాత్మికత చాలా గట్టివాడు. అలాంటి అతన్ని రాముడు కూడా ఏం చేయలేని స్థితి. అలాంటప్పుడే ముమ్మారు ఆదిత్య హృదయం విజయం సాధించాడు. అలాగే మనం 21వ తారీఖు కార్యక్రమానికి ఎప్పుడైతే మనం సూర్యభగవాన్ ఆవరణలో ఈ మీటింగ్ పెట్టామో ఆటోమేటిక్గా అది విజయవంతం అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మనం ఒక దేవాలయానికి వచ్చాం, లేకపోతే ఒక స్వామి మాల వేసుకున్నాం ఈ రోజు అంటే అక్కడితో కార్యక్రమం అయిపోయిందనే కాకుండా మనం ఈ యొక్క హిందూ మత సమ్మేళనంలో మనకి అద్భుతమైన మంత్రాలు, అద్భుతమైన చరణాలు ఇవన్నీ ఉంటాయి. ఇవి దేనికంటే.
గండ్రేడు, రాజుపాలెం, అలాగే మన మామిడాడ గ్రామం ఏదైతే ఉన్నాయో అక్కడ సంబంధించిన 1వ తారీఖుని 2 గంటలకి సూర్యనారాయణమూర్తి దేవాలయం దగ్గర నుంచి హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనందరం అక్కడికి వచ్చి పాలు పంచుకోవాలి అనేటటువంటి ఒక మెసేజ్ని మీరు మీ ద్వారా, అంటే మేము వెళ్ళి పిలిచే కన్నా ఆడవాళ్ళని మీరు పిలిస్తే బాగుంటుంది కాబట్టి మీ ద్వారా ఆ కార్యక్రమం జరగాలని మీరు మన గ్రామంతో పాటు ఏదైతే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మిగిలిన గ్రామాలను కూడా మీరు వెళ్ళి వాళ్ళందరినీ తోడుకురావాలని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆ కమిటీలో మిమ్మల్ని కూడా మహిళా విభాగం తరఫున మీకు ఆ ఒక అవకాశాన్ని మీకు కల్పించడం జరుగుతుంది. ఓకేనండి.
మామూలుగా అందరికీ చెప్తాను కానీ టీ కట్టలు అందరిలోని చెప్పడం కొద్దిగా కష్టం నాకు. ఏమనుకోదు.
మీది టీ స్టాల్
కొన్ని భాషలతోటి మాట్లాడతాను, అంటే కొద్దిగా కష్టంగా ఉంది, ఏమనుకోద్దు.
బాబు, ఇలా సీన్ బాబు, శివబాబు.
నేను అన్ని గ్రామాలు తిరుగుతాను, చెప్తాను. గుళ్ళకి వెళ్తే అమ్మ ఇలా ఉన్నది అని అందరూ ఈ 1వ తారీఖుని నేను చేస్తాను, అందరి దగ్గరికి వస్తాను.
మామగారు టీ తాగండి, పాలు తాగండి.
ఓకే ఈశ్వర్ గారు, అంటే ఇక్కడ విషయం ఏంటంటే.